అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat ఎప్పుడు ఎవ్వరినీ రెచ్చగొట్టలేదు, రెచ్చగొట్టదు కూడా. ఎవరి అంతర్గత వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకోలేదు, చేసుకోదు కూడా. అనేక సార్లు పాకిస్తాన్కి మద్దతుగా భారత్ని అంతర్జాతీయంగా దెబ్బతీసే విధంగా టర్కీయే తనంత తానుగా పెంటనేరేసుకుని వాగింది. దీనికి భారత్ టర్కీ ముఖాన ఖండించి ఊరుకుంది గాని ఇంకేమీ చేయలేదు. ఆపరేషన్ సింధూర్ టైంలో టర్కీ పాకిస్తాన్కి ఆయుధాలను అందించడమే గాక పాకిస్తాన్కి మేం మద్దతుగా ఉంటాం అని పదే పదే ప్రకటించి భారత్ని ప్రెషర్లో పెట్టి పాకిస్తాన్ తోకలో తాను కూడా ఈకైంది. ఇలా టర్కీ లాంటి దేశాలే అవుతాయి తప్ప భారత్ అవదు. ఇక ఇక్కడ మాత్రం తప్పలేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ టర్కీకి కొన్ని సంబంధాలను కటాఫ్ చేసింది. టర్కీని డైరెక్ట్గా టార్గెట్ చేస్తూ విమర్శించింది. ఇంతేకాదు, టర్కీ పాకిస్తాన్కి ఎలా మద్దతు ఇచ్చి భారత్ పైకి ఎగదోసిందో, భారత్ కూడా టర్కీ చుట్టూ ఉన్న టర్కీ శత్రు దేశాలు గ్రీస్, ఆర్మేనియా, సైప్రస్లతో సంబంధాలను బహిరంగంగా బలోపేతం చేసుకుంది. ప్రధాని మోడీ గారు స్వయంగా ఈ దేశాలను చుట్టి వచ్చి టర్కీకి వాతలు పెట్టారు. మరి తనంత తానుగా ఎవరినీ రెచ్చగొట్టకపోయినా కూడా తన పైకి వచ్చినప్పుడు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది కదా. మరి టర్కీకి ఈ వాతలు బాగానే పడినట్టున్నాయి, లోతుగానే పడినట్టున్నాయి. భారత్ పైన ఏదోలాగా పగ తీర్చుకోవడానికి అప్పటి నుండి రెపరెపలాడుతోంది టర్కీ. పాకిస్తాన్ లాగే టర్కీ కూడా భారత్తో శత్రుత్వం కనబరుస్తూ ఉంది. కడుపులో దాగున్న ఈ మంటకు తాళలేక ఇప్పుడు ఏం చేసింది అంటే, భారత్కు రావాల్సిన కార్గో విమానాలను తన ఎయిర్ బేస్ నుండి వెళ్ళనీయకుండా అడ్డుకుంది. టర్కీకి భారత్పై కోపం వస్తే ఏం చేస్తుంది అంటే ఇలా చేస్తుంది. ఇంతకంటే టర్కీ ఏం చేయగలుగుతుంది? ఏమీ చేయలేదు. విషయం ఏమిటి అంటే, 2020లో అమెరికాతో భారత్ ఒక ఒప్పందం చేసుకుంది. Apache హెలికాప్టర్స్ కొనుగోలుకు సంబంధించిన డీల్ ఇది. భారత్ ఆర్మీ కోసం 6 AH-64E Apache attack helicopters వీటిని అమెరికా నుండి కొనడానికి భారత్ చేసుకున్న డీల్ ఇది. ఈ డీల్ నియర్లీ 600 మిలియన్ వాల్యూ ఉంటుంది. Apache హెలికాప్టర్స్ ప్రపంచంలోనే most advanced helicopters. High altitude అంటే లడాక్, అరుణాచల్ ప్రదేశ్ లాంటి అతి ఎత్తైన ప్రదేశాలపైన ఎగరగల సామర్థ్యం వీటికి ఉంటుంది. లడాక్ 5602 మీటర్స్ ఎత్తు, అరుణాచల్ ప్రదేశ్ 7090 మీటర్ల ఎత్తులో ఉంటాయి. అయితే Apache హెలికాప్టర్స్ ఈ ఎత్తుల్లో కూడా అవలీలగా ఎగురుతూ మిసైల్స్ లాగా శత్రువు లక్ష్యాలను టార్గెట్ చేస్తాయి. సో ఇలాంటి హెలికాప్టర్స్ భారత్కి చేరితే గనక భారత్ అవసరం వచ్చినప్పుడు వీటితో ఎవడిని కుమ్ముతుంది? పాకిస్తానునే కుమ్ముతుంది కదా. భారత్ని పొద్దస్తమానం గెలుక్కుని కుక్కతన్నులు తినేది పాకిస్తానే కదా. సో ఈ అపాచీలు పాకిస్తాన్కే పోట్లు పొడుస్తాయి కాబట్టి టర్కీ తన పైనుండి వీటిని మోసుకుని భారత్కి వస్తున్న కార్గో ప్లేన్స్ ని రానివ్వకుండా హుకుం జారీ చేసింది. టర్కీకి అర్థం అవుతుందో లేదో గాని అవకాశం అందరికీ వస్తుంది. ఒకరికి ముందు రావచ్చు, మరొకరికి వెనక రావచ్చు. కానీ టర్కీ తోక మీద కాలేసి తొక్కి గిలగిలా కొట్టుకుంటే చూస్తూ ఉండే అవకాశం భారత్కి కూడా వస్తుంది. కత్తి లేకుండానే కోతగోయగల అవకాశం వస్తుంది. భారత్ ఒకప్పటి భారత్ కాదు కదా, ఏ నయా భారత్ హై. సో కత్తి లేకుండానే కోసిపడేస్తుంది. ఎలాగంటే టర్కీ తన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్, డ్రోన్స్, మిసైల్స్ ఎట్సెట్రాలను బంగ్లాదేశ్, మలేషియా, ఇండోనేషియా లాంటి ఈస్ట్ కంట్రీస్కి సప్లై చేసుకుంటుంది కదా. అప్పుడు టర్కీ కార్గో ఏరోప్లేన్స్ మన భారత్ ఏరోస్పేస్ను దాటుకునే వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు భారత్ చూసుకుంటుంది. మరి వాటిని భారత్ ఆపివేయవచ్చు, వెనక్కి తిప్పి పంపవచ్చు. టర్కీ అప్పుడు ఏం పీకుతుంది? టిట్ ఫర్ టాట్ అంటుంది భారత్ అని ఇప్పుడు డిఫెన్స్ వర్గాలు టర్కీ చేసిన ఈ చెత్త పని తర్వాత చెబుతున్నాయి. ఆపరేషన్ సింధూర్ మనకు ఇంకా కలర్ఫుల్గా జ్ఞాపకం ఉంది కదా. పాకిస్తానుని కోత కోసి ఊరగాయ చేసినట్టుగా చేసింది కదా. ఈ సమయంలో టర్కీ పాకిస్తాన్కి పూర్తి మద్దతు ఇస్తూ తన కార్గోలలో డ్రోన్స్, మిసైల్స్ ఇంకా సంథింగ్ పంపించింది. వాటిని ఉపయోగించే టెక్నీషియన్స్ని కూడా పంపించింది. ఈ చర్యకు భారత్ చాలా గట్టిగానే తర్వాత రివెంజ్ ఇచ్చింది. టర్కీ కంపెనీలపైన భద్రతా క్లియరెన్సులు రద్దు చేసింది. సెలెబీ ఏవియేషన్ వంటి కంపెనీల క్లియరెన్సులను రద్దు చేసింది. అయితే ఇక్కడ ముఖ్యంగా నోటు చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అది ఏమిటి అంటే సెలెబీ ఏవియేషన్లో టర్కీ అధ్యక్షుడు ఎర్డగాన్ కూతురుకు వాటా ఉంది. మరి తన కూతురుకు వాటా ఉన్న ఏవియేషన్ని భారత్ రద్దు చేసింది కదా. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కి ఆయుధాలను ఇచ్చి సపోర్టు చేస్తామని చెప్పినందుకు భారత్ ఈ విధంగా చేసింది అనుకోవచ్చు కదా. ఎర్డగాన్కి ఇక్కడ కాలింది, తన కూతురుకు సంబంధించిన సెలేబీ ఏవియేషన్ని రద్దు చేసినందుకు. మరి ఎర్డోగానికి ఎక్కడ కాలాలో అక్కడ కాలింది అనే అనుకోవచ్చు దీనిని బట్టి. మరి పాకిస్తాన్కి సాయం చేసి కాశ్మీర్పై పదే పదే పెంటనోరేసుకున్న వాడికి ఇలా కత్తి లేకుండానే కోత కోయకుండా భారత్ ఎలా ఉంటుంది? ఇదంతా దృష్టిలో పెట్టుకుని టర్కీ ఇప్పుడు ఈ విధంగా అపాచీలను మోసుకు వస్తున్న కార్గోలను అడ్డుకుంది. లిటరల్లీ 2015లోనే భారత్ అమెరికా వద్ద 22 అపాచీలను కొన్నది. అవి వచ్చాయి, అవి భారత మిలిటరీలో సేవలు అందిస్తున్నాయి కూడా. Apache helicopters most powerful and advanced. వీటిని ఫ్లయింగ్ ట్యాంక్స్ అని పిలుస్తారు. పొడవాటి బ్యారెల్ పెట్టుకొని భయంకరంగా పేల్చేస్తూ నేలపైన తిరిగే ట్యాంకులలాగా గాలిలో పేల్చేస్తూ అపాచీలు వెళతాయి. 2000 అడుగుల ఎత్తున ఎగురుతాయి. నిమిషానికి 1200 రౌండ్స్ కాల్చే 30 mm చైన్ గన్ను ఉంటుంది ఇందులో. 8 నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ట్యాంకులను పేల్చగలదు. స్ట్రింగర్, ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ని ప్రయోగిస్తుంది ఇది. 70 mm హైడ్రో రాకెట్స్ ఉంటాయి. 360 degrees scan, 200+ target track చేయగల లాంగ్ బో రాడార్ ఉంటుంది. Automatic tracking, night vision, infrared, radar jamming resistant, fire and forget mode ఇన్ని రకాలుగా ఇందులో ఉంటాయి. సో ఇవి చైనా పాకిస్తాన్ బార్డర్లో గేమ్ చేంజర్గా పనిచేస్తూ ఉంటాయి అంటారు. భారత్ వీటిని ఆకాశ శత్రు, ఇండియన్ అపాకలిప్సీ అని పేరు పెట్టుకుంది. అపాచీలు ఉంటే శత్రువు ట్యాంకులు ధ్వంసం అయినట్టే అని అంతా భావిస్తారు ఇందువల్లే. ఇలాంటి అపాచీలు 22 ఆల్రెడీ భారత్ వద్ద ఉన్నాయి. 2015 నుండే ఉన్నాయి. 2020లో మరో 8 కొనుగోలు చేసింది. వీటిలోని 5 ఇంతకు క్రితమే వచ్చాయి. అవి అప్పుడు టర్కీ పైనుండే వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం భారత్ కాల్చి వాతలు పెట్టిన నొప్పి, ఆ వాసన ఇంకా తగ్గలేదు కాబట్టి మిగిలిన 3 అపాచీలను తెస్తున్న హెలికాప్టర్స్ని ఆపేసింది. దీంతో 3 అపాచీలు ఉన్న కార్గో ప్లేన్స్ని యూకేకి తీసుకువెళ్లి అక్కడ 8 రోజులు పెట్టారు. 8 రోజులుగా ఈ ఇష్యూను గురించి టర్కీతో చర్చలు జరిపిన టర్కీ ససేమిరా అనడంతో 8 రోజుల తర్వాత తిరిగి అవి అమెరికాకి వెళ్లిపోయాయి. అమెరికాలోని అరిజోనా నుండి యూకేకి, యూకే నుండి టర్కీకి, అక్కడి నుండి పాకిస్తాన్, పాకిస్తాన్ నుండి భారత్కి ఇవి రావాలి. ఇది రూటు. కానీ టర్కీ బ్రేక్ వేసి ఈ విధంగా తన కసి ఇప్పుడు తీర్చుకుంది. కానీ దీంతో ఈ డీల్ ఆగుతుందా అంటే ఇది పెద్ద కామెడీ. నేను పుట్టి ఉండకపోతే నువ్వెవరిని చేసుకునేవాడివి అంటే చెప్పిన ఆన్సర్ లాగా అన్నమాట. అమెరికా అరిజోనా నుండి అట్లాంటిక్ మీదుగా స్పెయిన్కి, అక్కడ నుండి ఈజిప్ట్కి, అక్కడ నుండి సౌదీ, ఓమెన్ల మీదుగా భారత్లోని జోధ్పూర్ ఎయిర్ బేస్కి మరో రూటు ఉంది. ఈ రూటు నుండి వస్తాయి. ఇప్పటికే ఈ రూటు నుండి రావడానికి లోడు అయింది అంటున్నారు. యాంటోనోవ్ AN-124 లేదా మరో భారీ కార్గో ప్లేన్లో మిగిలిన 3 అపాచీలు రాబోతున్నాయి. మహా అయితే 4 వారాలు ఆలస్యం అవుతుంది అంతే. ఈ రూటులో టర్కీ గాని దాని తోక పాకిస్తాన్ గాని ఒక్క ఇంచు కూడా టచ్ కాదు. భారత్ పెట్టిన వాతలకి ఈ విధంగా టర్కీ ఐస్ పెట్టుకుంది. తన తోటి ఇస్లామిక్ దేశం పాకిస్తాన్కి మద్దతుగా టర్కీ భారత్కి పవర్ఫుల్ హెలికాప్టర్లు అందకుండా చేయాలని తంటాలు పడింది. గాని పాకిస్తాన్ని కొట్టడానికి అపాచీలే రానవసరం లేదు. భారత్ వద్ద బ్రహ్మోస్, పినాకా లాంటి ఎన్నో దివ్యాస్త్రాలున్నాయి. టర్కీ ఎలాంటి దూలగొండి వేషాలు వేసినా, ఎయిర్ స్పేసులు మూసేసినా అపాచీలను రాకుండా ఆపనే లేదు. పైగా రేపు నీ కార్గో ఏరోప్లేన్స్, హిందూ ఓషన్లో కార్గో షిప్స్ ఎలా వస్తాయో మేము చూస్తామంటూ టర్కీ ఇప్పుడు ఆపిన ఒక గంటకి సమాధానంగా భారత్ ఒక సంవత్సరం ధర చెల్లించే అవకాశం ఉంటుంది అంటున్నారు. మరి ఇది మారిన భారత్, నయా భారత్, దెబ్బకు దెబ్బ తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.